హాయ్, నమస్తే అండి. మాది జంగారెడ్డిగూడెం, ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం, ఆ, సాలిపేటలో సాయి మాధవి టవర్స్ అండి. పొద్దుటే నేను పూజ చేసుకుందాం పూలు అవి వస్తుంటే లోపల మా మిస్సెస్ చైర్లో కూర్చొని ఉన్నారు. బయట ఎవరైనా ఉన్నారా ఏంటండి, తలుపు తోస్తున్నారు నెట్టుతున్నారన్న. ఏంటి నెట్టుతున్నారు అనేప్పటికీ ఏంటంటే నాకు ఆ తలుపు నెడుతున్నట్టు ఇవన్నీ కదులుతున్నట్టు అనిపించిందండి అని అన్న. తీరా మేము గబగబా లోపలికి వచ్చేప్పటికి మాకైతే తెలియలేదు, తను గమనించింది. ఇంకా ఫ్రెండ్స్కి ఈ లోపల ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేయడం జరిగింది. మీ ఇంట్లో ఇలా జరిగిందా, మా ఇంట్లో ఇలా జరిగింది. కొంచెం కొంచెం దూరంలో అయితే ఆ కుర్చీలు అటు ఇటు కదిలినట్టు, ఆ, కొంచెం సోఫాలు కదిలినట్టు ఇలా వైబ్రేషన్స్ లైట్గా వచ్చినాయి. ఆ, కాబట్టి ప్రజలు కొంచెం జాగ్రత్తగా ఉండాలని నా మనవి. ఆ, ఇంతకుముందు ఎప్పుడు మా పెద్దలు కానీ వేరే వాళ్ళు కానీ అసలు జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో భూకంపం అనేది ఆ, వచ్చిందని ఎవరు చెప్పలేదు. ఇది మొదటిసారి రావటం. అంటే ఇది చిన్నగా పెద్దది కాదు, అయితే ఆ, కొంచెం ఎవరికాళ్ళు అప్రమత్తంగా ఉంటే మంచిదని నా అభిప్రాయం.